భగవంతుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరుకుంటూ నేను నిర్మల, అమ్మ మార్గానికి స్వాగతం. గురు పౌర్ణమి రోజు మన దేవాలయంలో సాయిబాబా వారికి జరిగిన అభిషేక పూజా కార్యక్రమాలు, తర్వాత హారతి, ఆ తర్వాత భోజన కార్యక్రమాలు ఇవన్నీ కూడా మీకు చూపిస్తున్నానండి. మార్నింగ్ 7:30కి అభిషేక కార్యక్రమాలు ఉన్నాయి. బాబా వారికి అభిషేకం, బాబాకి దత్తాత్రేయకి అభిషేకం చేయటం జరిగింది. పంచామృతాలతోటి అభిషేకం చేశాము. అభిషేక కార్యక్రమానికి కూడా చాలామంది భక్తులు వచ్చారు. ఆ కార్యక్రమం అంతా కూడా చాలా బాగా జరిగిందండి. అంటే కొంతమంది రెగ్యులర్గా ప్రతి గురువారం అభిషేకం టైంకి వస్తారండి బాబావారికి. అలా కాకుండా ఇవాళ గురు పౌర్ణమి సందర్భంగా చాలామంది వచ్చారు. సో మన దేవాలయంలో ఉండే గొప్ప అవకాశం ఏంటంటే, గొప్ప విశేషం ఏంటంటే, మన చంద్రమౌళి గారు, ఆలయ ధర్మకర్త గారు అంటే మా వారు అందరికీ అభిషేకం చేసుకునే అవకాశాన్ని కల్పిస్తారు. ఎంతమంది అయినా రానివ్వండి, ఎంత టైం అయినా పట్టనివ్వండి, మాతో పాటు అందరికీ అవకాశాన్ని అయితే కల్పిస్తారు ఆయన. కాకపోతే అందరూ ఓపికగా వెయిట్ చేయాలండి. కొంతమంది ఆఫీసుకు పరిగెత్తాలి, ఇంకేదన్నా ఇంట్లో పనులని పరిగెత్తాలని హడావిడి చేస్తూ ఉంటారు. అలా కాదండి, మనం గుడికి వచ్చామంటే ఒక టైం స్పెండ్ చేయాలి. కొన్నింటిని ఆ టైం వరకు మనం ఒక లిమిట్ అనేది పెట్టుకోవాలి. సో అలాగా అయితే మనం ప్రశాంతంగా ఉన్న కాసేపుని స్వామి సన్నిధిలో మన మనసు నిండా స్వామివారిని నింపుకోగలుగుతాం, అంతే కదా. నాకు గుడి దగ్గర చిన్నపిల్లలు కనిపిస్తే కంపల్సరీ నాకు వీడియో తీసుకుంటా అండి, చాలా బాగా అనిపిస్తుంది. సో ఈలోపు ఇంకా స్వామివారికి అలంకరణ చేసుకుంటున్నారు. నేను ఒకసారి ధూని దగ్గర ప్రదక్షిణ చేసుకుంటేను పంతులు గారు అక్కడ ఇంకా అలంకరణ అవి చేస్తున్నారని మేమిద్దరం కాస్త ధూని చుట్టూ ప్రదక్షిణలు చేసుకుంటున్నాం. అలంకరణ అయిపోయిన తర్వాత ఇంకిప్పుడు స్వామివారికి నైవేద్య ఉపదీప నైవేద్యాలన్నీ సమర్పిస్తున్నాము. అభిషేకం అయిపోయిన తర్వాత బాబావారికి ధూపం వేస్తుంటే ఎంత హాయిగా ఉంటుందండి స్వామివారికి, చాలా బాగా అనిపిస్తుంది.
అలాగే దత్తాత్రేయ స్వామి వారికి కూడా ధూపదీప నైవేద్యాలను కూడా సమర్పించాము. ఇంకా ఇప్పుడు మార్నింగ్ టైం అంతా అభిషేకాలు, అలంకరణ, ధూపదీప నైవేద్యాలు ఇవన్నీ అయిపోతున్నాయండి. ఇవి మనకి ఇక్కడ పూజా కార్యక్రమాలు అవుతుంటే ఒక పక్క మధ్యాహ్న భోజనాల కోసం అక్కడ వంటలు చేసేవాళ్ళు వంటలు చేస్తున్నారు. ఆ కార్యక్రమం కూడా అటు పక్క జరుగుతూ ఉంది. వంటలు కూడా ప్రిపేర్ చేస్తున్నారు మధ్యాహ్నానికి. సో ఇప్పుడు ఎంత మనకు మినిమం ఒక 3 అవర్స్ పట్టింది. 7:30కి స్టార్ట్ అవుతే 9:30 10 అవుతుందండి మొత్తంగా మనకి పూజా కార్యక్రమాలు అయిపోయి, అలంకరణ అయిపోయి, తర్వాత నైవేద్యం పెట్టి ఆ ధూపదీపం అంతా అయిపోయి, తర్వాత మళ్ళీ స్వామివారి దగ్గర, బాబావారి దగ్గర కొంచెం అలంకరణ కూడా చేయాల్సి ఉందన్నమాట, డెకరేషను. సో అందుకని కొంచెం టైం పట్టింది.
సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. హర్ హర్ మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ.
నేను ముందు రోజు ఒకటి చిన్న షార్ట్ పెట్టాను కదండి, గురు పౌర్ణమి రోజుకి ముందు రోజే కార్యక్రమాలన్నీ అని, కార్యక్రమాల కోసము స్టార్ట్ అయిన పనులని. అలాగా మన బాబా భక్తులు చాలా బాగా సపోర్ట్ చేస్తారండి. సో ఇక్కడ ఈ పూల డెకరేషన్ అంతా కూడా కన్నా అని ఒక అబ్బాయి ఉంటాడు, వాళ్ళ అక్క తమ్ముడు, అంటే వాళ్ళ రియల్ పేర్లు ఏంటో నాకు తెలీదు, అక్కడ వాళ్ళు అలా పిలుస్తూ ఉంటారు. అక్క తమ్ముడు చాలా బాగా డెకరేట్ చేస్తారు, వాళ్ళు ఈవెంట్స్ కూడా చేస్తూ ఉంటారనమాట. మధ్యాహ్నం హారతి టైం అయిందండి, 12 గంటలయ్యింది. భోజనాలన్నీ కూడా ఇంకా ప్రసాదాలు నైవేద్యం కింద తీసుకెళ్ళటానికి కోసం అనేసి అన్నపూర్ణాదేవికి నమస్కరించుకొని అక్కడ గిన్నెలన్నింటికి కూడా, వంట పాత్రలన్నింటికి కూడా పూజ చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని నైవేద్యాన్ని తీసుకొని స్వామివారికి నివేదన పెట్టడం కోసమని తీసుకుంటున్నాము. ఇక్కడ ఫస్ట్ అయితే అన్నపూర్ణాదేవికి నమస్కారం చేసుకుంటున్నాం. మనది ఇక్కడ శివాలయం కదండి, మూల విరాట్ శివుడు కదా. మన దేవాలయంలో విగ్రహమూర్తులు అంటే దేవతామూర్తులు చాలామంది ఉన్నారు. శివుడు, ఆంజనేయ స్వామి, భ్రమరాంబిక అమ్మవారు, కుమారస్వామి, గణపతి, నవగ్రహాలు, తర్వాత బ్రహ్మ విష్ణు మహేశ్వర్లు, ఇలా చాలామంది నాగదేవతలు అందరూ ఉన్నారు. అందరికీ పెట్టాలి కాబట్టి అందరం తీసుకున్నాం అన్నమాట. దేవతామూర్తులందరికీ కూడా ప్రసాదాలు తీసుకొని వెళ్తున్నాము. మేము వచ్చేలోపు భక్తులంతా వెయిట్ చేస్తున్నారు.
సో ఇంక ఇప్పుడు ఆ హారతి స్టార్ట్ అయిందనమాట. హారతి హాఫ్ అన్ అవర్ పడుతుందండి మినిమము. హారతి తర్వాత ఇంకా భోజనాలు స్టార్ట్ అవుతాయి. హారతి కూడా ఇక్కడ ఎంతమందికి పాసిబిలిటీ ఉంటే, అంటే హాఫ్ అన్ అవర్లో హారతి అయిపోయేలోపు ఎంతమందికి అవకాశం ఇవ్వగలిగితే అంతమందికి హారతి ఇవ్వటానికి కూడా అవకాశం ఇవ్వటం జరుగుతుంది. దాదాపు అంటే బయట నిల్చున్న వాళ్ళు కాకుండా ఆల్మోస్ట్ లోపల ఉన్న వాళ్ళందరూ కూడా హారతి ఇచ్చారు. హారతి అయిపోయిన తర్వాత ఇంకా భోజనాలు స్టార్ట్ చేసామన్నమాట. ఇప్పుడు టైం 1 అయిపోతుందండి. మన మూల విరాట్ శివుడికి కూడా హారతి ఇచ్చి, తర్వాత బాబావారికి హారతి అయిపోయిన తర్వాత శివయ్యకి కూడా హారతి ఇచ్చుకొని ఇక్కడికి వచ్చి భోజనాలు స్టార్ట్ చేసాము. ఇంకా భక్తులంతా మంచిగా ప్రశాంతంగా భోజనాలు చేసుకొని వెళ్ళారు. సో అనుకున్న దానికంటే కొంచెం ఎక్కువ మంది భక్తులే వచ్చారు. చాలా సంతోషం, చాలా బాగా జరిగింది, హ్యాపీగా ఉంది. కొంచెం స్టార్టింగ్లో భోజనాలు సరిపోతాయా లేదా అని కొంచెం టెన్షన్ అయ్యిందనమాట. సో మనకి బాబావారికి భోజనాలు అంటే అక్షయ పాత్రలాగా కాబట్టి ఎంతమంది భక్తులు వచ్చినా కూడా సరిపోయింది. కాకపోతే కొంచెం మళ్ళీ రైస్ కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంటే, అంటే క్రౌడ్ని చూసి ముందుగానే మళ్ళీ కొంచెం నేను రైస్ వేయించాను. ఆల్రెడీ ఉన్న కూరగాయలు అయితే కొంచెం సరిపోయాయి. రైస్ కొంచెం తగ్గితే మళ్ళీ అది కూడా వేపించాము ముందుగానే. సో అది కూడా సరిపోయింది. అందరికీ మంచిగా పెట్టాం, భోజనాలు అంతా కూడా సరిపోయాయి. భక్తులంతా కూడా ప్రశాంతంగా భోంచేసుకొని వెళ్ళారు. చాలా బాగా జరిగింది. సక్సెస్ఫుల్గా గురు పౌర్ణమి కంప్లీట్ అయింది. సర్వజనో సుఖినో భవంతు. ఈ వీడియో ఎంతమందికి నచ్చుతుందో కామెంట్స్ చేయండి. మాతో పాటు మీ అందరికీ కూడా కొంచెం ప్రశాంతత కలగాలనే నేను ఈ దేవుడి వీడియోలన్నీ, మెయిన్ గుడి దగ్గర చేసే కార్యక్రమాలన్నింటినీ కూడా వీడియో పోస్ట్ చేస్తున్నానండి. మెయిన్ ఉద్దేశం అదే. అంటే మేము గ్రూప్లో మా వారు డైలీ పూజలు చేసి ఒక గ్రూప్ ఉంటుంది కదా, మా గుడి గ్రూప్లో పెడతారు. మాకు కొంతమంది అంటే చుట్టాలు కానీ ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు కానీ కనిపించినప్పుడు ఏమంటారంటే, మేము ఫస్ట్ స్టార్టింగ్ లెగిసినెమ్మటే మీ పూజలే చూసి హ్యాపీగా ఫీల్ అవుతామండి అంటారనమాట. అప్పుడు నాకు అనిపిస్తుంది, అంటే మా వారు చేసే గ్రూప్లో వాళ్ళు చూసి ఆనందపడిపోవటమే కాకుండా యూట్యూబ్లో పెడితే ఇంకా చాలామంది భక్తులు చూస్తారు కదా, గ్రూప్లో లేని వాళ్ళు కూడా చూస్తారు కదా అని నేను ఒక ఆలోచన వచ్చి, అందుకే మన గుడి దగ్గర జరిగే ప్రతి కార్యక్రమాన్ని కూడా యూట్యూబ్లో పెడుతున్నాను. ఇది ఎంతమందికి ఉపయోగపడుతుంది, ఎంతమందికి తర్వాత మనశ్శాంతిని కల్పిస్తుంది అనేది ఆ దైవ నిర్ణయమే.
సరిపోతుంది, దాంట్లో క్రౌడ్ తగ్గిపోద్ది. ఆ లోపే మనకి భోజనం రెడీగా ఉండాలి.
అంతే కదండి. ఇది ఇంకా ఈవినింగ్ సాయంత్రం 6 గంటలకండి బాబావారిని పల్లకీ సేవతో ఊరేగింపుగా తీసుకెళ్ళాం. ముందుగా పంతులు గారు బయట హారతి ఇచ్చి తర్వాత ఇంకా ఊరేగింపుగా తీసుకొని వెళ్ళాము. ఒక స్ట్రీట్ వరకు అట్లా వెళ్ళి వచ్చామన్నమాట. ఎందుకు ఊరేగింపుగా తీసుకెళ్లాల్సి వస్తుంది అంటే, కొంతమంది భక్తులు గుడికి రాలేని పరిస్థితుల్లో ఉంటారు. ఈ రకంగానన్నా వాళ్ళకి స్వామివారే వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తే దర్శనం చేసుకొని ఈ రకంగానన్నా వాళ్ళు పుణ్యం పొందుతారు అన్న ఒక ఇంటెన్షన్తో ఎంతవరకు వీలైతే అంతవరకు మేము కొంచెం దూరమైనా తీసుకెళ్ళి ఊరేగింపు చేసి తీసుకొస్తామండి. గురు పౌర్ణమి రోజు కొంతమంది అన్నా దర్శనం చేసుకుంటారు కదండి. అసలు ఊరేగింపు స్వామివార్లను అందుకే చేస్తారు. గుడికి రాని వారి కోసం అనేసి స్వామివారే వాళ్ళ దగ్గరికి వస్తారనమాట. చాలా బాగా జరిగిందండి గురు పౌర్ణమి అయితే, చాలా బాగా జరిగింది. సపోర్ట్ చేసిన భక్తులందరికీ కూడా ధన్యవాదాలు.
సాయినాథ్ మహారాజ్ की జై. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
మళ్ళీ బాబావారిని మరొకసారి ధూని చుట్టూ ప్రదక్షిణలు చేసుకొని అందరం కూడా చేసుకొని లోపలికి వచ్చి ఆ స్వామివారికి మళ్ళీ హారతి ఇచ్చుకొని, దత్తాత్రేయకి బాబావారికి హారతి ఇచ్చుకొని నిద్రపుచ్చి బయటకు వచ్చాం. ఇవాళటికి ఈ వీడియో ఇంతేనండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సర్వజనో సుఖినో భవంతు. జై సాయిరామ్, జై సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.